అపోస్తుల కార్యములు 20వ అధ్యాయం 22వ వచనం చదువుతున్నాను. ఇదిగో నేనిప్పుడు ఆత్మయందు బంధింపబడిన వాడనై యెరూషలేమునకు వెళ్ళుచున్నాను. అక్కడ నాకు ఏమి సంభవించునో తెలియదు గాని బంధకములను శ్రమలను నా కొరకు కాచుకుని ఉన్నవని పరిశుద్ధాత్ముడు ప్రతి పట్టణములో నాకు సాక్ష్యం ఇచ్చుచున్నాడని తెలియను. పరిశుద్ధ దేవుడు తన లేఖనాన్ని మన వినికిడిలో ఆశీర్వదించును గాక. చిన్న మాట ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా నీ కొందనాలు, మహాదేవుడా నీ కొందనాలు, ఆశ్చర్యకరుడా నీ కొందనాలు, బలవంతుడా నీ కొందనాలు. ఇదిగో మీరు మాకు అనుగ్రహించిన ఇట్టి భాగ్యమును బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాను. ఒక్కసారి నాయన నీ ముఖకాంతిని మా అందరి మీదకి ప్రకాశింపచేసి నీ జీవమును మాలో నాయన ఇదిగో పుట్టించండి. అయా, నీ యొక్క శక్తి మాలో రేకెత్తించండి. నీ జీవాత్మ మాలో ప్రభువ చక్కగా నాయన వెలుగొందునట్లు ప్రభువ, బలమునందునట్లు నాయన ఆయా ఆత్మ అభిషేకంలోనికి ఒక్క అడుగు మా చేత వేయించండి. అందరి చుట్టూ మా చుట్టూ అగ్ని వంటి నీ ప్రాకారాన్ని ప్రతిష్ఠ చేసుకుంటూ చదవబడి నీ లేఖనాన్ని నీ చేతులకు అప్పచెప్పుకుంటూ యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొనుచూ ఉన్నాను నా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. అపోస్తుడైనటువంటి పౌలు పరిచర్య చేస్తున్నటువంటి కొన్ని సంగతులను గురించి, అపోస్తుల పరిచర్యను గురించి, వాళ్ళు చేసిన కార్యాలను గురించి, ఎలాంటి ఆత్మ కార్యాలు జరిగాయి, ఎలాంటి అద్భుత కార్యాలు జరిగాయి, ఎలాంటి శ్రమలు జరిగాయి అనేటటువంటి సందర్భాన్ని వివరిస్తున్నటువంటి అధ్యాయం అపోస్తుల కార్యం. అపోస్తులు అనేది ప్రారంభమైనటువంటి కార్యం కూడా ఇక్కడే. అయితే చివరిగా వచ్చినటువంటి అపోస్తుల్లో లాస్ట్ గా జాయిన్ అయ్యాడు, చివరిగా జాయిన్ అయ్యాడు, లేటుగా జాయిన్ అయినటువంటి పౌలు తన గురించి చాలా సాక్ష్యం చెప్పుకుంటా ఉంటాడు. నేను ఇట్లాగున్నాను, నేను ఇట్లా కష్టపడ్డాను, ఇట్లా చేశాను, ఇలా చేశాను అని చెప్పి దాదాపు పరిచర్య అంతటిలో కూడా చాలా సంవత్సరాలు గడిచిన తర్వాత పౌలును దేవుడు ఏర్పాటు చేసుకున్నటువంటి ఒక సంగతిని పౌలుకి పరిశుద్ధాత్మ ద్వారా ప్రతి పట్టణంలోనూ చూపించడం మొదలు పెడతాడు. ఒక ఆయన వచ్చి గబగబా అతని యొక్క నడికట్టు తీసుకుని రెండు చేతులు కట్టేసుకుని, ఇగో ఈ వ్యక్తి ఫలానా దేశ అక్కడికి వెళ్ళినప్పుడు అతని కోసం ఈ బంధకాలు కాసుకుని ఉన్నాయని చెప్పడం మొదలు పెట్టారు. ప్రతి పట్టణంలో కూడా పౌలుకి నీకు బంధకాలు ఉన్నాయి, శ్రమలు ఉన్నాయి, శ్రమలు ఉన్నాయని పరిశుద్ధాత్ముడు పర్టికులర్ గా చెప్తా ఉన్నాడు. పౌలు ఇట్లాంటి ప్రయాణంలో, ఇట్లాంటి పరిస్థితులలో ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు ఏంటంటే, నేను ఆత్మచేత బంధించబడిన వాడని. ఈ మాట మీద కాసేపు మనసు పెట్టుకుని ముగించు.
దేవుని యొక్క ఆత్మ వశంలోనికి వెళ్ళిపోయిన వాడు ఒకలా ఉంటాడు, ఆత్మ చేత నడిపించబడుతున్నవాడు ఒకలా ఉంటాడు, ఆత్మతో సహవాసం చేస్తున్నవాడు ఒకలా ఉంటాడు. ఆత్మతో ఉన్న బంధాన్ని బట్టి భక్తి జీవితంలో చాలా వేరియేషన్స్ ఉంటాయి. అది ఎంత వేరియేషన్స్ ఉంటాయంటే, ఆత్మ చేత బంధించబడ్డాను అని చెప్తా ఉన్నాడు. ఈ మాటను కొద్దిగా ఆలోచన చేసి మీ భక్తి జీవితాల్లో కాస్త వెలుగు నింపుకోవాలని మనం చేస్తాం. ఆత్మ బంధించటం ఏంటండి? ఆత్మ బంధించటం ఏంటి? నాకు ఇష్టం లేదంటే నేను బలవంతంగా నా పిల్లగాన్ని తీసుకెళ్ళి బళ్ళో జాయిన్ చేయించినట్ట? అటు బడికెళ్ళను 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 అంటే నేనేం చేస్తాను? వాడు రెండు చేతులు పట్టుకుని వాడు ఎంత గింజుకున్నా వదలకుండా తీసుకెళ్ళి స్కూల్లో కూర్చోబెడతాను. ఆ స్కూల్లో టీచర్ బెత్తం పట్టుకుంటది కాబట్టి వాడు భయంతో ఉంటాడు. ఇదా భక్తి అంటే. ఈ మాటను ఎట్లా అర్థం చేసుకోవాలి? బంధించబడ్డం అని రాశాడేంటి? ఇష్టపూర్వకంగా నేను సేవకు వస్తున్నానని చెప్పాడు కదా. దేవుడు నన్ను ఇట్లా నిలబెట్టుకున్నాడని చెప్తున్నాడు కదా. ఆకాశము నుండి కలిగిన ఆ దర్శనానికి నేను అవిధేయుడను కాలేదయ్యా నీ సహాయం వల్ల అని చెప్తా ఉన్నాడు కదా. అట్లాంటి వ్యక్తి నన్ను బంధించింది ఆత్మ అంటాడేంటి? ఆత్మ నన్ను బంధించేసింది అని చెప్తా ఉన్నాడు. విచిత్రం ఏంటంటే బంధకాల నుంచి విడిపించుకునేటటువంటి ఆలోచన కానీ అట్లాంటి ఉద్దేశం కానీ పౌలు ఎక్కడ కూడా మెన్షన్ చేయలేదు. అతనికి లేదు, లేనట్టుగానే చెప్పాడు. కానీ బంధించేసిన ఆత్మ ఏం చేస్తుందంట? పలానా పట్టణంలో నీ కోసం శ్రమలు ఉన్నాయి, పలానా పట్టణంలో నీ కోసం చాలా బంధకాలు కాచుకుని ఉన్నాయి, చాలా ఇబ్బందులు కాచుకున్నాయని చెప్పి పర్టికులర్ గా చెప్తానే ఉంటా. మనం ఎక్స్పెక్ట్ చేసేది ఏంటంటే సమ్ కంఫర్ట్ జోన్ అనే దాన్ని ఎక్స్పెక్ట్ చేస్తాం. నా ఆలోచన ప్రకారంగా నాకు ఒక మంచి ఉద్యోగం ఉండాలా, నా ఆలోచన ప్రకారంగా నాకు ఒక మంచి స్టేటస్ ఉండాలా, నా ఆలోచన ప్రకారంగా నాకు ఒక మంచి స్థితి ఉండాలా. ఇది నా ఎక్స్పెక్టేషన్స్, నా ప్రార్థన కూడా, దేవుని దగ్గర నేను చేసే విజ్ఞాపన కూడా, దేవుని దగ్గర ప్రతిరోజు కూడా నేను చేసేటటువంటి ప్రార్థన కూడా. ఈ బంధకం దగ్గర కంటే ఆత్మ యొక్క బంధింపులోనికి వస్తే is it correct అని ప్రశ్న వేసుకోవాలి. ఎందుకంటే మీకు అర్థం అవడం కోసం చెప్తున్నాను. ఆది కాండంలో ఒక ఆవిడ్ని పరిచయం చేస్తా ఉంటది బైబిల్ గ్రంథం. ఆమె పేరు హాగరు. ఆమె అబ్రహాముతో పాటు కాపురం చేసి ఆమె ఒక పిల్లగాన్ని కని ఆ పిల్లగాన్ని తీసుకుని ఉంటది. ఆ పిల్లగాడు చాలా పెద్దోడవుతాడు. దేవుడి దగ్గరికి వెళ్ళినప్పుడు అబ్రహాం అంటాడు, వీడిని ఆశీర్వదించు చాలు నాకు. లేదయ్యా, నీకు ఒక కొడుకు. లేదు లేదు, వీడిని ఆశీర్వదించు చాలు.
హాగరు కూడా అలాగ జాగ్రత్తగా సంసారం చేస్తా ఉంటది. ఈ శారా గారికి ఈవిడికి చిన్న తగాదా వచ్చు. శారా గారు ఏమంటదంటే, ఈ దాసిని దాని కుమారుని వెళ్ళగొట్టు. విచిత్రం ఏంటి తెలుసా? దేవుడు దానికి అనుమతిస్తాడు. నీకు ఇస్సాకు వలనైనది నీ సంతానము అని చెప్పి. హాగరు స్టేజ్లో నేనే ఉన్నాను, బాగా గుర్తుపెట్టుకోండి. హాగరు స్టేజ్లో నేనే ఉన్నాను, నేనేం చేయాలి ప్రార్థన? హాగరు స్టేజ్లో నేనే ఉన్నాను, నేనేం చేయాలి ప్రార్థన? ఏందయ్యా, నేనేం తప్పు చేశాను, నేనేం పాపం చేశాను, నిన్నే ప్రేమించాను, నిన్నే నమ్ముకున్నాను, నువ్వు దేవుడు అని నాకు తెలిసింది, నిన్ను అనుసరిస్తూ ఉన్నాను, ఈ రోజున నాకు ఒక కొడుకు పుట్టాడు, అంతటి యజమానుడు, అంతటి నా యజమానురాలు ఇప్పుడు నిర్దాక్షిణ్యంగా నన్ను బయటికి గెంటేయడం న్యాయమా అని అడుగుతాను నేను దేవుడిని, అంతే కదా. ఆత్మ చేత బంధించబడని వారమైతే ఆత్మ నడిపిస్తుంది, నేను నడుస్తున్నాను. నేను ఎందుకు క్వశ్చన్ చేయట్లేదంటే ఆత్మ దగ్గరికి వెళ్ళి, నేను ఎందుకు ఉండకూడలేదు అక్కడ, నేను ఎందుకు ఉండకూడదు, ఆమెకు పిల్లలు లేరు, నాకు పిల్లల్ని ఇచ్చావు కదా, పోనీ నాకు కావాల్సిన ఆస్తి నాకు రావాలి కదా, నాకు ఇవ్వాలి కదా. ఆమె ఎప్పుడు అట్లా ఫైట్ చేసిన దేవుడితో మాట్లాడుతూ ఉంటుంది. వీడి పిల్లగాడి మొర వినలేకపోతున్నాను, నేను భరించలేకపోతున్నాను, వీడి గొడవ నేను తట్టుకోలేకపోతున్నానంటే విచిత్రమైన సంబంధం ఏంటంటే దేవుడు ఆ పిల్లగాడి మొర విని వచ్చాడని రాస్తాడు ఇక్కడ. ఆవిడ మొర విని కాదట, ఆ పిల్లగాడి మొర విని వచ్చాడు. ఇది ఇంకా విచిత్రం. ఆత్మ నా జీవితంలో నడిపించడానికి నన్ను బంధించి తీసుకుని వెళ్తూ ఉన్నప్పుడు బంధకంగానే నేను ప్రయాణం చేయవలసిన వాడనై ఉన్నాను. ఇది గుర్తుపెట్టుకోండి. బైబిల్ గ్రంథంలో చాలా మంది కనబడతా ఉంటారు. ఒక దర్శనం తీసుకొచ్చి ఆ యోసేపుకి ఇస్తాడు. ఆ యోసేపు అంటాడు, నాకు 12 పనలు ఇలాగ సాష్టాంగపడ్డాయి, ఆ సూర్యచంద్ర నక్షత్రాలు నాకు నమస్కారం చేసే అని అనుకుంటాం. తీరా మోసి దర్శనం యొక్క ప్రారంభం చాలా బాగుంటుంది. ఆ దర్శనం చూసి అబ్బాబ్బాయి ఎంత బాగుంది, ఎంత బాగుంది అని. ఆ దర్శన ప్రారంభం ఎలా ఉందో అంటే జరిగిన తర్వాత, అది కొన్నాళ్ళు కొనసాగిన తర్వాత ఎట్లా ఉందో తెలుసా? ఎవడైతే ప్రేమించాలో వాడే పగబట్ట, ఎవడైతే ప్రేమించాలో వాడే పగబట్టడం, ఎవడైతే ఏదైనా తగు వస్తే అడ్డుపడాలో వాడే తగువు తెచ్చి అతన్ని కొట్టడం. రక్షించాల్సిన చేతులు అతనికి విరోధంగా లేవడం, రెండు చేతులు కట్టేసి, కాళ్ళు చేతులు కట్టేసి ఐగుప్తీయులకు అమ్మేయడం. బంధకాలలో ఆత్మ చేత బంధించబడి వెళ్ళిపోవడం.
జీవితకాలం ఇక్కడి నుంచి వెళ్ళిపోతే బాగుండు, ఇక్కడి నుంచి వెళ్ళిపోతే బాగుండు, ఇక్కడి నుంచి వెళ్ళిపోతే బాగుండు, ఇది తప్పించేస్తే బాగుండు, ఇది తప్పించేస్తే బాగుండు అనే యోసేపు ప్రయత్నం చేశాడు. కానీ ఆ బంధకంలో నుంచి దేవుడు విడిపించలే. తప్పించు, తప్పించు, తప్పించు అని పౌలు ఒక్కసారి కూడా ప్రార్థన చేయలే. బంధకాలను ఇష్టపడ్డాడు. దేవుని యొక్క ఆత్మ బంధాన్ని ఇష్టపడ్డాడు. నా జీవితంలో కూడా నేను చాలాసార్లు అడుగుతా ఉంటాను, నాకు ఇలా జరిగితే బాగుండు, నాకు ఇలా జరిగితే బాగుండు, నాకు ఇలా జరిగితే బాగుండు. ఎలా జరగాలి అనేది దేవుని యొక్క ఉద్దేశాన్ని బట్టి ఆత్మ నడిపి. ఎలా నీ జీవితంలో సిచ్యువేషన్స్ రావాలి, ఎలా రావాలి, ఎలా రావాలి అనేది దేవుడు నీ జీవితంలో ఆయన ఉద్దేశాన్ని బట్టి ప్రతి సంఘటనను అనుమతిస్తా ఉంటాడు. ఇది గ్రహించాలి. అనాలోచితంగా, లేకపోతే ఏదో అనుకోకుండా, లేకపోతే యాదృచ్ఛికంగా ఏదో జరిగిపోయిందని మాత్రం ఎప్పుడు అనుకోబాకండి సుమా. అనాలోచితంగా అస్సలు జరగదు. ప్రసంగి చాలా లోతుగా చెప్పిన సంగతి ఏంటంటే, కాలవశము చేతనే అని రాస్తాడు. ఆ కాలవశము చేతనే అనుగ్రహించబడుచున్నవి అంటాడు. ఇశ్రాయేలీలు 432 సంవత్సరాల శ్రమ కాలవశము చేతనే అనుగ్రహించారు. దేవుడు ఈ మార్గం గుండా నడిపించడానికి, దేవుడు ఈ శ్రమల గుండా నడిపించడానికి, దేవుడు తన చిత్తాన్ని బట్టి బంధించి తీసుకెళ్ళాడు. దేవుని యొక్క ఉద్దేశాన్ని నువ్వు చూడగలిగితేనే కనుక ఆత్మకు బంధం అయిపోవడానికి, బందీ అయిపోవడానికి ఇష్టపడతావు. దేవుని ఉద్దేశాన్ని చూడకుండా నా కోరికను, నా ఇష్టాన్ని నేను చూస్తున్నప్పుడు ఏమనుకుంటానంటే, ఈ బంధాలు ఎప్పుడు తెగిపోతే బాగుండు, ఈ గొలుసులు ఎప్పుడు తెగిపోతే బాగుండు, ఈ బాధలు ఎప్పుడు తప్పిపోతే బాగుండు అనుకుంటా. యోబు గారి చుట్టూ కూడా అట్లనే దేవుని బంధం ఉంటుంది. బంధించి అట్లా తీసుకొచ్చి ఆ ఇసుకలో పడేసి చాలా బాధ పెడుతూ ఉంటే, దేవుడు నాలో ఉన్న తప్పుల్ని ఎతకటం మొదలు పెట్టాడు, దేవుడు నాలో ఉన్నటువంటి పాపాన్ని ఏలు పెట్టి చూపించడం మొదలు పెట్టాడు అని చెప్పి యోబు చాలా లోతుగా మాట్లాడటం. నాకు ఈ రోగం తగ్గిపోతే బాగుండని ఒక్క ప్రార్థన కూడా చేసినట్టు కనపడుతుంది. పోయిన ఆస్తి అంతా తిరిగి వచ్చేస్తే బాగుండని ఒక్కసారి కూడా యోబు ప్రార్థన చేసినట్టు కనపడుతుంది. ఏమని కనబడుతుంది తెలుసా? ఎవడైతే తన మీద నింద వేశాడో, ఎవడైతే తాను తప్పు చేశాడు తప్పు చేశాడని చెప్పాడో, ఎవడైతే తన్ని అనేక సార్లు తప్పు చేసిన వాడిగా ప్రూవ్ చేయడానికి ట్రై చేశాడో వాడి కోసం ప్రార్థన చేశాడు. ఆత్మ నన్ను బంధిస్తుంది అనే విషయం నీకు అర్థం అవ్వాలి ఫస్ట్. ఆ బంధకంలోనికి ఇష్టపూర్వకంగా రావాలి. నా ఇష్టం తీసుకొచ్చి ఆ బంధకంలో పెట్టడం కాదు, దేవుని ఇష్టం కోసం నేను బంధించబడటం కావాలి. మీకు అర్థమవుతుంది అనుకుంటా నేను చెప్తున్న భాష.
నా ఇష్టం నెరవేర్చుకుని, నా ఇష్టాన్ని నేను చేసుకుని, నా ఇష్టాన్ని నేను ఇవన్నీ చేసుకుని పరలోక రాజ్యంలోకి వెళ్ళిన తర్వాత రాజ దర్బారులో ఆ సింహాసనం మీద నిలబడినప్పుడు దేవుని ముందు నాకు ఎందుకు మెప్పు కలగాలి అని నా మీద కొంతమంది నేరారోపణ చేస్తా ఉంటే, నా గురించి వాదించవలసినటువంటి పరిశుద్ధాత్ముడి పక్కన నిలబడి వీడికి ఎందుకు బహుమానం ఇవ్వకూడదని పరిశుద్ధాత్ముడు వాదించడానికి ఒక కారణం చెప్పాలి. యోబును అలా నిలబెట్టినప్పుడు యోబుతో పాటు కొంతమంది యోబు మీద వాదిస్తా ఉంటారు, ఇతను ఏం గొప్పోడు, ఎందుకు ఇతనికి ఇంత బహుమానం ఇవ్వాలి, ఎందుకు ఇతనికి ఇంత ప్రిఫరెన్స్ ఇవ్వాలి, ఎందుకు ఆధిక్యత ఇవ్వాలి అని అంటే, పరిశుద్ధాత్ముడు యోబు పక్షాన మాట్లాడడానికి దాదాపు 42 అధ్యాయాలు రాయి. 42 అధ్యాయాలు యోబు ఇట్టా ఉండేవాడు, ఇట్టా అయిపోయాడు, ఇట్టా బాధపడ్డాడు, ఈ రీతిగా దేవుడు అతన్ని ఆశీర్వదించాడు అని మొత్తం హిస్టరీలో అతని యొక్క బాధల్లో, అతని యొక్క యథార్థతలో, అతని యొక్క న్యాయంలో, అతని యొక్క దేవుని యొక్క సత్యంలో, అతని యొక్క స్టేటస్ అంతా, అతని యొక్క భక్తి జీవితం అంతా కూడా అలా రాయించేశాడు. కాబట్టి పరిశుద్ధాత్ముడు అతని పక్షంగా వాదిస్తాడు. నాలాటోడు వెళ్ళి నిలబడ్డాడు అనుకోండి, వీడు ఒక్కనాడు కూడా నా బంధకంలోనికి రాలేదు, అంటే నా ఉద్దేశంలోనికి రాలేదు, లేక నా ఉద్దేశాన్ని గౌరవించలేదు అని పరిశుద్ధాత్ముడు నీ గురించి చెప్పలేక మౌనం. నా ఇష్టం నెరవేర్చుకోవడానికి ఈ భూమి కాదు, ఇది గుర్తుపెట్టుకోవాలి ప్రతి ఒక్కడు కూడా. నేను గాడిదల స్టేజ్లో ఉండాలన్నా, లేకపోతే దావీదు సింహాసనం స్టేజ్లో ఉండాలన్నా దేవో నిర్ణయం బట్టి ఉంటుందన్నమాట. అంటే దేవుని యొక్క నిర్ణయాన్ని బట్టి. నేను ఫస్ట్ నిర్ణయాన్ని చూడాలి, దేవుని యొక్క ఉద్దేశాన్ని చూడాలి. ప్రతి పట్టణంలోనూ నా కొరకు శ్రమలు ఉన్నాయి, అది చూశాడు అతను. ప్రతి పట్టణంలోనూ నా కొరకు శ్రమలు కాచుకుని ఉన్నాయి, పౌలు చూశాడు. దేవోద్దేశాన్ని నేను చూడలేకుండా నేను ఇప్పటి వరకు ఎట్లా భక్తి చేస్తున్నానంటే, నాకు కంఫర్ట్గా ఉండాలి ప్రభువా, నాకు చాలా సంతోషంగా ఉండాలి ప్రభువా, నాకు చాలా ఆశీర్వాదంగా ఉండాలి ప్రభువా, నా జీవితం వర్ధిల్లిపోయినట్టు ఉండాలి ప్రభువా. హ్యాపీ, నిజమే, వర్ధిల్లిపోవడం హ్యాపీ, సంతోషంగా ఉండడం హ్యాపీ, ఇవన్నీ హ్యాపీ. కానీ ఇవన్నీ తాత్కాలికం. నువ్వు సంతోషంగా ఉన్నా నీ దినాలు గడిచిపోతాయి, నువ్వు సంతోషంగా లేకపోయినా నీ దినాలు గడిచిపోతాయి, నువ్వు ఆరోగ్యంగా ఉన్నా నీ దినాలు గడిచిపోతాయి, నువ్వు ఆరోగ్యంగా లేకపోయినా నీ దినాలు గడిచిపోతాయి. కానీ గడవనిటువంటి దినములలోనికి నీవు వెళ్ళవలసిన దానవై ఉన్నావు.
యుగ యుగములు జీవించవలసినటువంటి స్థితిలోనికి వెళ్ళవలసిన దానవై ఉన్నావు. కాబట్టి భూమి మీద దేవుని ఆత్మ నిన్ను బంధించటానికి, లేకపోతే తన కార్యంలోనికి తీసుకోవడానికి అది ఇష్టపడుతోంది. అది ఇష్టపడటమే కాదు, ఏం జరగబోతోందో నీ జీవితంలో అది కూడా ముందే చూపిస్తుంది. నా నిమిత్తము జనులందరూ మిమ్మల్ని నిందించినప్పుడు రాస్తా ఉంటారు. చాలా మంది ఎందుకో గ్రహించి వాళ్ళ ఎక్స్పెక్టేషన్ తీసుకొచ్చి దేవుని దగ్గర పెట్టేస్తా ఉంటారు. నా ఎక్స్పెక్టేషన్ ఇది ప్రభువా, నా ఎక్స్పెక్టేషన్, నాకు ఇంత ర్యాంక్ ఇస్తే బాగుండు, నాకు ఇంత స్థితి ఇస్తే బాగుండు, నాకు ఈ రకమైనటువంటి స్టేటస్ ఇస్తే బాగుండు. ఆత్మ బంధంలోనికి లేకపోతే ఆ బంధకంలోనికి నువ్వు వెళ్ళాలనుకుంటున్నావా? ఈ లోకంలోనికి తీసుకొచ్చేసి ఆత్మను బంధిద్దాం. ఆత్మ యొక్క బంధంలోనికి వెళ్ళిన భక్తులు వాళ్ళు రాసిన అనుభవాలు చదువుతూ ఉంటే మతిపోతా ఉంటది. అంతటా ఆత్మవశుడనై నేను కొనిపోబడి తిని అని చెప్తున్నటువంటి యోహాను పరలోకంలో చూపించిన దర్శనం అంతా కూడా ఆ 22 అధ్యాయాల్లో రాస్తూ ఉంటే, ఆ దర్శనాన్ని చదువుతూ ఉన్నప్పుడు, ఆ ప్రత్యక్షతను చదువుతూ ఉన్నప్పుడు ఒళ్ళంతా కూడా గగురు పొడుస్తా ఉంటారు. ఒకసారి ఊహించండి, ఆ ఒరిజినల్ ఎక్స్పీరియన్స్ అతను ఎంతగా అనుభవించి ఉంటాడు, యోబు గారు ఎంతగా అనుభవించి ఉంటాడు, పౌలు గారు ఎంతగా అనుభవించి ఉంటాడు, సొలొమోను మహారాజు ఎంతగా అనుభవించి ఉంటాడు, దావీదు మహారాజు ఎంతగా అనుభవించి ఉంటాడు. ఆ ఎక్స్పీరియన్స్ లోకి ఒకసారి వెళ్ళండి. మందిరం కట్టేయాలి, మందిరం కట్టేయాలి, మందిరం కట్టేయాలి, ఎలాగైనా మందిరం కట్టేయాలి అని దేవుని ఆలోచన అనుకుని దావీదు మహారాజు సిద్ధపడతా ఉంటే, ఇది నీకు సంబంధం లేదు, నోరు మూసుకుని కూర్చో, కట్టడానికి నువ్వు సరిపో అంటే నోరు మూసుకుని కూర్చుని ఆ ఆత్మకు విధేయత చూపి ఆ మందిరానికి కావలసిన ఏర్పాటు అంతటిని సిద్ధపాటు చేసి ఒక గ్రౌండ్ అంటే దానికి కావలసిన ఒక మంచి ప్లాట్ఫామ్ తయారు చేయడానికి చెక్కుడు రాళ్ళు, బంగారం, వెండి, పనివాళ్ళు, రాజులు, సహకారం, ఉపకారం, ఇత్తడి సామగ్రి ఇలా అందరినీ పోగేసి ప్లాన్ చేసుకుని రెడీగా ఉంచుకున్నాడు. ఎందుకంటే కట్టాల్సింది ఏం కాదు, దేవుడు సొలొమోను చేత కట్టిస్తాడు. నేనేమనుకుంటా తెలుసా, నాకేం తక్కువ, నేనెందుకు కట్టించకూడదు, నాకేం లేదు. ఆత్మ నీతో ఏం చెయ్యాలనుకున్నదో దానికి నువ్వు లోబట్టమే బంధించబడటం అంటే. నేను చెయ్యాలనుకున్న దానికి ఆత్మ లోబడాలని కోరుకోవడం కాదు, ఆత్మ నాతో ఏం చెయ్యించాలనుకున్నదో దానికి నేను లోబడాలి. ఒక్కొక్కసారి నాతో శ్రమలు పడిపించాలనుకున్నప్పుడు ఆ శ్రమకు నేను లోబడాలి. ఒక్కొక్కసారి నాకు అవమానం కలిగించడానికి ఆత్మ నిర్ణయించినప్పుడు ఆ అవమానానికి నేను సిద్ధపడాలి. ఒక్కొక్కసారి రాళ్ల చేత నన్ను కొట్టి చంపించాలని అనుకున్నప్పుడు స్టెఫన్ సిద్ధపడినట్టు సిద్ధపడాలి. ఎంతసేపు మెళ్ళో పూదండ పడాలా, మెళ్ళో చక్కగా ఒక సాలువ కప్పాలా, ప్రజలందరూ నన్ను మెచ్చుకోవాలా, ఎక్కడికి వెళ్ళినా సరే నాకు మంచి గుర్తింపు ఉండాలా, ఎక్కడికి వెళ్ళినా సరే నేను చాలా గొప్పోడుగా కనబడతా ఉండాలా, జనులందరూ నన్ను చూసి పొగుడుతా ఉండాలా అంటే గనక గారడి సీమోనికి నీకు పెద్ద తేడా ఏం లేదు.
గారడీ సీమోనుకు చెప్పిన మాట ఏంటో తెలుసా? దేవుని ఎదుట నీ హృదయం సరిగా లేదు, కాబట్టి నీకు ఈ కార్యక్రమంలో పాలుపంపులు లేదు. దేవుని యొక్క కార్యక్రమంలో పాలుపంపులే లేకుండా పోయింది ఆయన. ఆత్మతో బంధించబడిన వాళ్ళు మాత్రం అగ్ని వంటి కార్యాలు చేసినట్టుగా రాయబడింది బైబిల్. ఎక్స్పెక్టేషన్స్ లో బ్రతకండి. యోబును ఆశీర్వదించిన దేవుడు ఒకవేళ ఆశీర్వదించాలనుకుంటే నన్ను ఖచ్చితంగా ఆశీర్వదిస్తాడు. యోబును స్వస్థపరిచిన దేవుడు నన్ను స్వస్థపరచాలని కోరుకుంటే ఖచ్చితంగా స్వస్థపరుస్తాడు. నువ్వు స్వస్థపరచకపోయినా కూడా నేను ఇట్లానే బతుకుతానని బతకగలిగినట్టు, నిన్ను విడవను అని ఆత్మ యొక్క బంధంలోనికి వెళ్ళిపోయిన వాడు గొప్పవాడు. అది బైబిల్ గ్రంథం చెప్తుంది. ఆత్మ యొక్క బంధంలోనికి వెళ్ళగలిగిన వాడు గొప్పవాడు అని చెప్తుంది బైబిల్ గ్రంథం. చివరిగా నేను ఒక ప్రశ్న వేస్తున్నాను, నువ్వు ఎవరి బంధంలో ఉన్నావు? లేకపోతే ఏ బంధకంలో ఉన్నావు? నా యొక్క ఆలోచన, నా యొక్క ఇష్టము, నా యొక్క స్వభావము, నా యొక్క కోరిక బంధకంలో ఉన్నానా? లేదు, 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 ఆత్మ బంధకంలో ఉన్నాను. నువ్వు ఆత్మ బంధకంలో ఉంటే కనుక దేవునికి లోబడు. దేవుని యొక్క అగ్ని వంటి మహాకార్యం నీ ద్వారా జరగాల్సి ఉంది. ఒకవేళ నీ సొంత అభిప్రాయాల బంధంలో ఉన్నావేమో జాగ్రత్త. సీమోనికి చెప్పబడిన మాట నీ గడప దగ్గర ఎదురు చూస్తుంది. దేని వైపు నీ మనసు ఉంది? దేని వైపు నీ ఆలోచన ఉంది? దేవుని వైపు నీ భక్తి? ఒకసారి ఆలోచన చేసుకుందాం, పరీక్ష చేసుకుందాం. దేవునికి ఆయాసకరమైనది, దేవునికి అంగీకారం కాని దాని మీద ఇప్పటికీ మనసు పెట్టుకుని బతుకుతున్నామేమో ఒకసారి భక్తిలో పరిశీలన చేసుకుందాం. ఆయన దృష్టికి అంగీకారమైన వారు, ఆయన దృష్టికి నీతిమంతులముగా, ఆయన దృష్టికి ఆయన చేత చేతుల్లో ఇలా బంధించబడిన వారిగా భక్తి చేద్దాం. అట్టి కృప పరిశుద్ధాత్ముడు మనకందరికి అనుగ్రహించునుగాక. ఆమేన్.